ఏంటబ్బా, 10 రూపాయలు చినిగిపోయింది. ఇప్పుడు పార్టీ పెట్టుకోవాలి ఎలా? ఐడియా, పెన్సిల్లో అందిద్దాం. అడ్డుకోలేదు, ఇప్పుడు ఎలా? వస్తున్నాయి బిల్ల బాబాయ్.
హలో, పార్టీ చేసుకుందామా? వస్తున్నా ఉండు.
హలో, పార్టీయా? చూద్దాం. ఈ చినిగిపోయిన 10 రూపాయలతో పార్టీ ఎలా ఇవ్వాలి?
ఏం మామ, ఏం చేస్తున్నా?
డబ్బులు లేవు మామ.
10 రూపాయలు చినిగిపోయిందా? ఓకే, నేను ఒక మంచి ఐడియా చెప్తారా, వెళ్దాం.
ఓయమ్మా, చాలా రే చిన్న సెకలు లేవురా నీలో.
హలో మిషన్ బాబాయ్, ఈ 10 రూపాయలని కరెక్ట్ గా కుట్టివ్వండి. నేను మా ఫ్రెండ్ పార్టీ చేసుకోవాలి.
చినిగిపోయిన 10 రూపాయలతో పార్టీయా? వీడెవరా? ఇప్పుడు ఎందుకు పార్టీ పార్టీ పార్టీ? ఇదిగో తీసుకో.
బానే కుట్టాడే. ఎంత?
20 రూపాయలు ఇవ్వయ్యా.
10 రూపాయలు కుట్టి 20 రూపాయలా?
నాకు 20 రూపాయలు ఇచ్చి 10 రూపాయలతో పార్టీ చేసుకో.